ఈ వారం మనకి పన్నెండు రాసుల వారికి కూడా ఎలా ఉన్నాయంటే ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో చూద్దాం. ముందుగా మనకి ఈ రాహువు కుంభరాశిలో ఉన్నాడు, శని మీనరాశి సంచారము, కేతువు సింహరాశి, అలాగే ఈ శుక్రుడు కన్యారాశిలోకి వచ్చాడు, కుజుడు తులారాశి సంచారము, ఆ తర్వాత మనకి రవి బుధులు ఇద్దరు కూడా, బుధుడు మనకి ముఖ్యంగా ఈ యొక్క ఈ వృశ్చిక రాశిలోకి వచ్చాడు. అలాగే మనకి తులారాశిలో ఉన్నటువంటి ఈ యొక్క రవి మనకి వృశ్చిక రాశిలోకి వెళ్తున్నాడు. ఈ విధమైనటువంటి గురుడు వచ్చేసరికి మిథున రాశి సంచారం చేస్తున్నాడు. సో పన్నెండు రాశుల వారికి కూడా మనకి ఈ యొక్క గ్రహస్థితి ఉందన్నమాట. దీన్ని బట్టి మొట్టమొదటిగా ఏ ఒక్కొక్క రాశికి విడివిడిగా మనం చూసుకుందాం. మేషరాశి హ్రీంకారాసన గర్భితానలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం. మేషరాశి వారికి ఈ వారం అంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉంది. ఆ యొక్క శని మనకి వ్యయస్థితిగతుడైనటువంటి ఈ యొక్క శని ప్రభావం వలన ఈ వారం అంతా కూడా మీకు ఆదాయాలు గత వారం కంటే పెరగడము, కాస్త బద్ధకంగా ఉండడము, ఆ తర్వాత నిరాశాజనకంగా మనసు ఉండడము అనేటటువంటిది జరుగుతుంది. అలాగే అన్ని రకాల వ్యాపారాలు, డిపార్ట్మెంటల్ స్టోర్స్, కిరాణా వ్యాపారాలు, హాస్టల్స్, ఎలక్ట్రికల్ వ్యాపారాలు, ఫ్యాన్సీ స్టోర్స్, బంగారం షాపులు, ముఖ్యంగా మనకి సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ కంపెనీస్ నడుపుతున్నటువంటి వాళ్ళ వ్యాపారాలన్నీ కూడా దిగ్విజయంగా నడుస్తాయి ఈ వారం. అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనకి విదేశాలకు వెళ్ళాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరి ట్రంప్ గారు ఒక్క లక్ష డాలర్లు కడితేనే హెచ్ వన్ బి వీసా ఇస్తానని చాలా ఇబ్బందికరంగా, ముఖ్యంగా Indian citizens H one B visa మీద వెళ్ళేటటువంటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అండ్ వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఏవో అడ్డంకులు వస్తున్నాయండి, ట్రంప్ రూపంలో అడ్డంకులు వస్తున్నాయండి అంటారు. అదే ఏలినాటి శని ప్రభావం అంటే ఏదో రకంగా రావడం. కాబట్టి బంధుమిత్రులందరితో కూడా విందు వినోద కార్యక్రమాలలో మీరు పాల్గొనడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే పిల్లల ఆరోగ్యం విషయమై మీరు కొంచెం ఆలోచిస్తూ ఉంటారన్నమాట, కొంచెం మదన పడుతూ. అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ఈ కేతు యొక్క ప్రభావం వలన మనస్సు నిరుత్సాహంగా ఉన్నప్పటికీ కూడా పిల్లలు ఇప్పుడు మీరు ఉదాహరణకి మీరు బండి కొంటారు. బండి కొంటే డ్రై లైసెన్స్ లేదు మీ పిల్లాడికి, మైనర్ అయినా సరే డాడీ నాకు ఇవ్వండి ఈ యొక్క బండి అని అడుగుతాడు. మీరు పిల్లల మీద వ్యామోహంతో ఇస్తారు. వాడు ట్రిపుల్స్ ఎక్కించుకొని వెళ్తాడు. వెళ్ళినప్పుడు ఏమవుతుందండి, పోలీసు వారు పట్టుకుంటారు, ఫైన్ వేస్తారు కదా మరి. అలాగా పిల్లల నుంచి ఇబ్బందులు అనేటటువంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే పిల్లల యొక్క వివాహం కావడం లేదని బాధపడేటటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళకి వివాహాలు కూడా అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఖర్చు విపరీతంగా ఈ మేషరాశి వారు చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వారంతా కూడా చాలా జాగ్రత్తగా మనము ఈ పనులు చేసుకోవాలి. అగ్రికల్చరల్ డిపార్ట్మెంటు, ఆ తర్వాత ఈ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంటు, ముఖ్యంగా ఈ వెటనరీ డాక్టర్స్కి మంచి కాలంగా మనం చెప్పుకోవచ్చు. ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో అటువంటి వ్యాపారాలు అనేటటువంటివి కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయన్నమాట. అందువల్ల చిట్టి పాటల కంపెనీలు రన్ చేస్తున్నటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళంతా కూడా మనకి ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఈ చిట్టి పాటలు సెక్యూరిటీ షూరిటీ చూసుకొని ఇవ్వండి, లేకపోతే ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నాయి. ఒక్క రూపాయి కూడా ఖర్చు అక్కర్లేకుండా సింపుల్ సింపుల్ రెమెడీస్ అన్నమాట. సాంప్రదాయబద్ధంగా మన పూర్వీకులు పురోహితులు ఏదైతే చెప్పుకుంటూ వచ్చారో శాస్త్ర పండితులు సిద్ధాంతులు ఆ పరిహారాలు, దాని ప్రకారం మనము ఏలినాటి శని సమయం జరుగుతోంది కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే చక్కగా అమ్మవారు మనకి ఈ ఆధునిక శాస్త్రం ప్రకారం ఇప్పుడు ఆధునిక సాంప్రదాయం వచ్చింది. దశమహావిద్యల్లో ఉన్నటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్ర జపం ఇంట్లో చేసుకోవడం, కుంకుమార్చన చేసుకోవడం. అలాగే రావి చెట్టుని తీసుకోండి. ఆ రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణాలు చేస్తూ ఓం శనేశ్వరాయ నమః అంటూ చేసుకున్నట్లయితే మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఒక రావి చెంబు, రాగి చెంబులో నీళ్లు తీసుకొని అది దక్షిణముఖంగా మీరు తల పెట్టి నిద్రపోవడము, ఆ రాగి చెంబుని కూడా మీ తల కింద పెట్టుకోవడము, ఆ తల క్రింద పెట్టుకొని దక్షిణ దిశలో పెట్టుకొని ఉదయం లేచిన తర్వాత ఆ నీళ్లు తాగడము, ఇలాంటి లాల్ కితాబ్ సంబంధించినటువంటి పరిహారాలు అంటాయి ఉంటాయన్నమాట ఇవన్నీ. సో ఇలాంటివన్నీ చేసుకోవడం ద్వారా అద్భుతంగా మీరు ఈ వారం ముందుకు వెళ్ళగలుగుతారు. శుభమస్తు.